విరాట్ తన రూంలో కూర్చుని డ్రింక్ చేస్తూ ఉంటాడు. తను కోపంగా అంటాడు, నేను నిన్ను ఎప్పటికీ క్షమించను రాశి, నువ్వు చేసిన పనికి నీకు శిక్ష పడి తీరుతుంది అని విరాట్ కోపంగా తన డ్రింక్ బాటిల్ని విసిరేసి టేబుల్ మీద ఉన్న వస్తువులు అన్నిటినీ విసిరేస్తాడు. విరాట్ కోపంలో అక్కడ ఉన్నవన్నీ విసిరేస్తూ ఉంటాడు. కిచెన్లో ఉన్న రాము ఆ సౌండ్ విని విరాట్ రూమ్ దగ్గరకి వస్తాడు. తను అక్కడికి వచ్చి చూస్తే విరాట్ కోపంగా అన్నీ విసిరేస్తూ అంటాడు, నువ్వు ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు రాశి? ఏం లోటు ఉంది నా ప్రేమలో? నువ్వు నన్ను ఎందుకు మోసం చేసావ్? కేవలం డబ్బు కోసమే. చూడు, ఈరోజు నా దగ్గర అన్ని ఉన్నాయి, చాలా డబ్బు ఉంది, కానీ నువ్వే లేవు, నేను నీకు ఏం ఇవ్వలేకపోయాను అంటూ విరాట్ కోపంగా టేబుల్ ని తంతాడు. రాము విరాట్ మత్తులో ఉండటం చూసి భయపడి వెంటనే అక్షత్కి కాల్ చేస్తాడు. తను అక్షత్తో అంటాడు, సార్, విరాట్ సార్ బాగా డ్రింక్ చేశారు, రూంలో సామాన్ మొత్తం విసిరేస్తున్నారు, మీరు త్వరగా రండి అని అంటాడు. అక్షత్, మీరు ఏం అంటున్నారు రాము కాక, నేను వెంటనే వస్తున్నాను, మీరు అన్నయ్యని జాగ్రత్తగా చూసుకోండి అని అంటాడు. అక్షత్ తన మనసులో అనుకుంటాడు, అన్నయ్య ఎందుకు మీరు ఆ రాశి వల్ల మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటున్నారు? రాశి చేసింది కరెక్ట్ కాదు, తను అలా చేయాల్సింది కాదు. దేవుడా ప్లీజ్ అన్నయ్య జీవితంలో ఎలాంటి అమ్మాయిని పంపిస్తావు అంటే తను రాశిని పూర్తిగా మరచిపోవాలి అని అక్షత్ తన క్యాబిన్ లాక్ చేసి విరాట్ కోసం వెళతాడు. శ్రద్ధ తన క్యాబిన్లో కూర్చొని పని చేస్తూ ఉంటుంది. కానీ తనకి పని మీద ధ్యాస లేదు. తను విరాట్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి అక్షత్ కనిపిస్తాడు. శ్రద్ధ వెళ్ళి అక్షత్తో అంటుంది, అక్షత్ సార్ మీరు ఎక్కడికి వెళుతున్నారు? విరాట్ సార్ కూడా ఆయన క్యానిలో లేరు. అక్షత్ అంటాడు, ఇప్పుడు నేను నీకు ఏం చెప్పను శ్రద్ధ, నాకు అన్నయ్య గురించే టెన్షన్గా ఉంది, నేను అన్నయ్య దగ్గరకే వెళుతున్నాను అని అంటాడు. శ్రద్ధ విరాట్ గురించి విని గాబరా పడుతుంది. తను అంటుంది, విరాట్ సార్కి ఏమైంది, ఆయన బానే ఉన్నారు కదా అని అంటుంది. అక్షత్ అన్నయ్యకి ఏం అవ్వలేదు, ఆయన బాగా డ్రింక్ చేశారు, తన స్పృహలో లేరు, నాకు భయంగా ఉంది, ఒకవేళ ఆయన తనని తాను హర్ట్ చేసుకుంటారేమో అని అంటాడు. అక్షత్ మాటలు విని శ్రద్ధ ఆశ్చర్యపోతుంది మరియు విరాట్ గురించి గాబరా పడుతూ అంటుంది, విరాట్ సార్ ఎక్కడ ఉన్నా ఆయన క్షేమంగా ఉండాలి అని అంటుంది. అక్షత్ శ్రద్ధతో మాట్లాడి అక్కడ నుండి వెళతాడు. శ్రద్ధ కూడా విరాట్ని తిట్టుకుంటూ ఏం అవసరం ఈయనకి ఇంత డ్రింక్ చేయడానికి అని విరాట్ని చూడటానికి అక్షత్ వెనకాలే వెళుతుంది. అక్షత్ విరాట్ విల్లాకి వెళ్లి నేరుగా విరాట్ రూంలోకి వెళతాడు. తను డోర్ ఓపెన్ చేసి చూడగానే రూమ్ అంతా అస్తవ్యస్తం అయి ఉంటుంది. విరాట్ మత్తులో తన బెడ్ మీద పనుకుని ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అక్షత్ విరాట్ దగ్గరకి వెళ్లి తనని లేపుతూ అన్నయ్య నువ్వు ఏం చేస్తున్నావ్, నిన్ను నువ్వు ఏం చేసుకుంటున్నావ్ అని అక్షత్ విరాట్ కి నచ్చ చెప్తూ ఉంటాడు. కానీ విరాట్ పదే పదే రాసి రాసి నేను నిన్ను వదలను, నువ్వు చేసిన పనికి నీకు శిక్ష పడి తీరుతుంది అని అంటూ ఉంటాడు. అక్షత్ సరే అన్నయ్య తను చేసిన పనికి తనకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది, తను నా అన్నయ్య ప్రేమతో ఆటలు ఆడింది, దానికి తనకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. కానీ నీకు ఇప్పుడు ఒక్కసారిగా ఇన్ని సంవత్సరాల నుండి లేనిది తను ఎందుకు గుర్తుకు వస్తుంది అని అంటాడు. విరాట్ అక్షత్తో అంటాడు, అక్షత్ నేను ఈరోజు ఆఫీసు బయట రాశిని చూశాను, తను ఇప్పుడు కూడా ముందులానే ఉంది, తను మళ్ళీ నా జీవితంలోకి రావాలి అని అనుకుంటుంది, కానీ నేను తనని ద్వేషిస్తున్నాను. అక్షత్కి అర్థం అవుతుంది విరాట్ ఈరోజు రాశిని చూడటం వల్లే ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని, తన పరిస్థితి ముందులాగే మారింది అని. ఎలా అయితే రాశి తనని వదిలేసి వెళ్ళిపోయిందో అప్పటి విరాట్ ఏ ఇప్పుడు తన ముందు ఉన్నాడు. విరాట్ మత్తులో ఉండి నవ్వుతూ ఉంటాడు. విరాట్ని చూసి అక్షత్ గాబరా పడతాడు. రాశి మళ్లీ అన్నయ్య జీవితంలోకి వస్తే అన్నయ్య మళ్లీ ముందులా మారిపోతే, లేదు నేను నా అన్నయ్యని కోల్పోవాలి అని అనుకోవడం లేదు, నేను అలా జరగనివ్వను, కానీ నేను ఏం చేయను, ఆ రాశి మళ్లీ విరాట్ అన్నయ్య జీవితంలోకి వచ్చింది, తను ఎందుకు తనని నాశనం చేయాలని చూస్తుంది, తను మా జీవితంలో నుండి ఎందుకు వెళ్ళిపోదు అని తను ఏదో ఆలోచిస్తూ తన కోర్ట్లో ఉన్న ఫోన్ తీసి తన తల్లికి ఫోన్ చేసి అంటాడు, అమ్మ విరాట్ అన్నయ్య తన విల్లాలో చాలా డ్రింక్ చేసి మత్తులో పదే పదే రాశిని గుర్తు చేసుకుంటున్నాడు, తను మొదట్లాగే మారిపోయాడు, నాకు ఏం అర్థం కావడం లేదు, నేను ఏం చేయను. అక్షత్ తల్లి అంటుంది, అక్షత్ నువ్వు ఏం మాట్లాడుతున్నావని అంటుంది.
అక్షత్ అంటాడు, అవును మా అన్నయ్య ఈరోజు రాశిని చూశాడు. విరాట్ తల్లి అంటుంది, ఏం మాట్లాడుతున్నావ్ అక్షత్? విరాట్ రాశిని చూశాడు, తను దాని వల్ల చాలా ఇబ్బంది పడతాడు, దేవుడా నా కొడుకుని రక్షించు అని అక్షత్ నేను ఇప్పుడే అక్కడికి వస్తాను అని అంటుంది. అక్షత్ సరే అమ్మా నువ్వు త్వరగారా, నేను ఇక్కడే ఉంటాను అని అంటాడు. శ్రద్ధ వాళ్ల మాటలు వింటుంది కానీ తనకి ఏం అర్థం కాదు. ఈ రాశి ఎవరో, తన వల్ల విరాట్ సార్ ఇలా పిచ్చివాడిలా ఎందుకు డ్రింక్ చేసి తన ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారో తనకి అర్థం కావడం లేదు. శ్రద్ధ అసలు విరాట్కి ఏమైందో తెలుసుకోవడానికి తను అక్షత్ దగ్గరకి వెళుతుంది. అక్షత్ దృష్టి శ్రద్ధ మీద పడగానే తను షాక్ అయి శ్రద్ధ వైపు వస్తాడు. తను అంతా నార్మల్గా ఉన్నట్లు చూపించడానికి ట్రై చేస్తాడు. అక్షత్ శ్రద్ధతో అంటాడు, శ్రద్ధ నువ్వు ఏంటి ఇక్కడ, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావని అంటాడు. శ్రద్ధ అంటుంది, అక్షత్ సార్ విరాట్ సార్కి ఏమైంది, నేను మిమ్మల్ని టెన్షన్గా రావడం చూసి మీ వెనకాలే వచ్చాను అని అంటుంది. అక్షత్ అంటాడు, శ్రద్ధ ఏం లేదు, అన్నయ్య కొంచెం ఎక్కువగా డ్రింక్ చేశారు, దాని వల్లే ఆయన గురించే నేను వచ్చాను, ఇప్పుడు అన్నయ్య పనుకున్నారు, అంతా బాగవుతుంది అని అంటాడు. అక్షత్ ప్రతి విషయం శ్రద్ధ దగ్గర దాచి పెట్టడానికి ప్రయత్నిస్తాడు కానీ శ్రద్ధకి అన్నీ అర్థం అవుతున్నాయి విరాట్ ఎవర్నో ప్రేమించాడని. తను అక్షత్తో అంటుంది, అక్షత్ సార్ మీరు నా దగ్గర ఎందుకు విరాట్ సార్ గురించి దాచి పెడుతున్నారు, ప్లీజ్ నాకు చెప్పండి అని అంటుంది. అక్షత్కి ఏం అర్థం కాదు. తను ఏడుస్తూ శ్రద్ధ చేయి పట్టుకొని, సరే శ్రద్ధ నేను నీకు అంతా చెప్తాను, నాతోరా అని అంటాడు. శ్రద్ధ అక్షత్ వైపు చూసి ఆశ్చర్యపోతుంది. తను సైలెంట్గా అక్షత్ వెనకాల వెళుతుంది. అక్షత్ శ్రద్ధ నీ గార్డెన్లోకి తీసుకు వెళతాడు. అక్షత్ శ్రద్ధ నీ చైర్లో కూర్చోమని చెప్తాడు. శ్రద్ధ చైర్లో కూర్చుంటుంది. అక్షత్ తన ముఖం దిగులుగా పెట్టుకొని అంటాడు, శ్రద్ధ విరాట్ అన్నయ్య ఇలా మారడానికి కారణం రాశినే, తన వల్లే విరాట్ అన్నయ్య పరిస్థితి ఇలా మారింది శ్రద్ధ అంటుంది. కానీ రాశి ఎవరు, తన వల్ల విరాట్ సార్ ఇలా ఎందుకు మారారు? రాశి విరాట్ అన్నయ్య ఒకే కాలేజ్లో చదువుకునేవారు. వాళ్ళు ఇద్దరూ మంచి ఫ్రెండ్స్. కానీ చూస్తూ చూస్తూనే వాళ్ల స్నేహం ప్రేమలా మారింది. కానీ రాశి అన్నయ్య ని ప్రేమించట్లేదు, తను కేవలం అన్నయ్య డబ్బుని మాత్రమే.
ప్రేమిస్తుంది. ఒకరోజు మా ఫ్యాక్టరీలో ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది. దాని వల్ల మా ఫ్యాక్టరీ మొత్తం కాలి బూడిద అయ్యింది. దాని వల్ల మా ఫ్యామిలీ ఫైనాన్షియల్ పరిస్థితి మారిపోయింది. ఎప్పుడైతే ఈ విషయం రాశికి తెలిసిందో తను అన్నయ్యని వదిలేది ఇంకొక వ్యక్తితో రిలేషన్షిప్లోకి వచ్చి తను అన్నయ్యని మోసం చేసి వెళ్ళిపోయింది. అన్నయ్య ఈ షాక్ భరించలేకపోయాడు. తను రాశిని మళ్లీ తన జీవితంలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నించాడు. కానీ తను దానికి ఒప్పుకోలేదు. ఆ విషయం అన్నయ్య తట్టుకోలేకపోయాడు. అప్పుడు నుండి అన్నయ్య సైలెంట్గా ఉండేవాడు, పిచ్చి వాడిలా ప్రవర్తించేవాడు. ఎప్పుడు చూసినా రాశి పేరే జపిస్తూ ఉండేవాడు. మేము అందరం చాలా ప్రయత్నించాం అన్నయ్య ముందులా మారడానికి. అమ్మ కూడా ఎన్ని పూజలు చేసిందో. కొంతకాలం తర్వాత అన్నయ్య మారిపోయాడు. కానీ ఈరోజు అన్నయ్య మళ్లీ రాశిని చూశాడు. దాని వల్ల తను మళ్లీ ముందులా మారిపోయాడు. శ్రద్ధ అదంతా విని షాక్ అవుతుంది. తను అనుకుంటుంది అందుకే విరాట్ సార్ తనతో అలా ప్రవర్తిస్తారు అని. కానీ తనకి అర్థం కావడం లేదు విరాట్ తనతో అలా ఎందుకు బిహేవ్ చేస్తాడో. తనకి ఎంత బాధ దాగి ఉంది. తను అందరి ముందు ద్వేషంగా కోపంగా ఉన్నట్లు చూపిస్తున్నాడు. అక్షత్ శ్రద్ధతో అంటాడు, శ్రద్ధ అందుకే అన్నయ్య నీతో అలా రూడ్గా బిహేవ్ చేస్తారు, తనకి నీలో రాశి కనిపిస్తుంది. శ్రద్ధకి అర్థం అవుతుంది విరాట్ ఉన్న పరిస్థితి వల్లే తను తనతో అలా బిహేవ్ చేస్తున్నాడు అని. శ్రద్ధకి నమ్మ బుద్ధి కావడం లేదు విరాట్ మనసులో ఇంత బాధ ఉంది అని. తను అక్షత్తో అంటుంది. కానీ ఈ రాశి ఎక్కడ ఉంటుంది అని అంటుంది. అక్షత్ ఏమో తెలీదు, మాకు 3 సంవత్సరాలుగా తనతో ఎలాంటి సంబంధం లేదు. అన్నయ్య ఈరోజు తనని మన ఆఫీసు ఎదురు చూశారు, అందుకే తను తన కోపం కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. శ్రద్ధ ఒకవేళ అన్నయ్యకి ఏదైనా అయితే మేము అందరం బ్రతికి ఉన్నా చనిపోయినట్లే. శ్రద్ధ నువ్వు తలుచుకుంటే అన్నయ్య ముందులా మారతారు. శ్రద్ధ ఆశ్చర్యంగా అక్షత్ వైపు చూస్తూ కాని నేను ఏం చేస్తాను అని అంటుంది. అక్షత్ అంటాడు, శ్రద్ధ అన్నయ్య మనసు చాలా మంచిది, నీ తోడు అన్నయ్యకి దొరికితే ఆయన జీవితం ముందులా మారుతుంది. ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు. ఒకవేళ అన్నయ్య నిన్ను రాశి కారణంగా హర్ట్ చేసినా ఆయన మనసులో నీ మీద ప్రేమ కూడా ఉంది. ప్లీజ్ శ్రద్ధ, నువ్వు అన్నయ్యతో ఉంటే అన్నయ్య రాశిని పూర్తిగా మర్చిపోతారు, సంతోషంగా ఉంటారు అని అంటాడు.
శ్రద్ధకి ఏం చేయాలో అర్థం కాదు. తను మెల్లగా విరాట్ రూమ్ దగ్గరకి వెళ్లి విరాట్ని చూస్తే తను తన బెడ్ మీద పనుకుని ఏదో మాట్లాడుతూ ఉంటాడు. శ్రద్ధకి విరాట్ని ఆ పరిస్థితిలో చూసి చాలా బాధగా అనిపిస్తుంది. తను అక్కడ నుండి వెళుతుంది. అక్షత్ శ్రద్ధ ఏం సమాధానం చెప్పకపోయేసరికి శ్రద్ధ విరాట్కి హెల్ప్ చేయాలి అనుకోవడం లేదు అని అనుకొని తను విరాట్ దగ్గరకి వచ్చి కూర్చుంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.